మాజీ ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు, గతంలో అధికారులు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని కొనుగోలు చేసుకొని కాంగ్రెస్ పార్టీని కూడా విలీనం చేసుకున్న సందర్భంలో గుర్తుకురాని శుద్ధపూసలు ఈరోజు నిన్నటి రోజు తెలంగాణ భవన్లో మాట్లాడుతూ దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన వైనాన్ని తప్పుపడుతూ సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి వినోదరావు గారిని ఒకటే సూటిగా అడుగుతున్నాం. 2014 శాసనసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత 23 మంది ప్రతిపక్ష శాసనసభ్యులు తీసుకున్నప్పుడు ఎందుకు మీరు కల్వకుంట్ల కుటుంబానికి లేదంటే బావ బామర్దులకు సలహాలు ఇవ్వలేదు, ఇది తప్పు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు తప్పని గగ్గోలు పడుతున్నారు మీరు. ఆనాడు 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని ఏకంగా మీ మంత్రివర్గం తీసుకున్నప్పుడు మీకు తప్పనిపించలేదా అంటున్నాం. 2018లో ప్రతిపక్ష నాయకుడిగా ఓ దళిత నాయకుడు భట్టి విక్రమార్క ఉంటే వారిని ప్రతిపక్ష నేతగా కూడా ఉంచకుండా శాసనసభ్యుల్ని కాంగ్రెస్ పార్టీ వారిని విలీనం చేసుకున్నటువంటి చరిత్ర ఆనాడు మీకు తప్పు అనిపించలేదు. మీ కల్వకుంట్ల కుటుంబం తప్పు చేస్తుందని చెప్పని ఆ రోజు ఎందుకు ఈ శుద్ధ పూస మాటలు మాట్లాడలేదని చెప్పి వినోదరావు గారిని అడుగుతా ఉన్నా. మీరు ఈ రెండు ప్రభుత్వాలు ఏర్పరిచినప్పుడు ఏదైతే ఒకసారి 23 ఒకసారి 16 కలిపితే 39 మంది ఎమ్మెల్యేలను మీరు బీఆర్ఎస్ పార్టీలకు నయాన్నో భయాన్నో బెదిరించి లేదా వాళ్ళ ఇళ్లకు పోయి బేరసారాలు చేసి ఈరోజు మీకు ఈ ప్రజలు 39 సీట్లకే పరిమితం చేశారు. ఈరోజు మేము ఎవరి ఇళ్లకు పోలేం. 100 రోజులు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులకు సైతం, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు సైతం అపాయింట్మెంట్ ఇచ్చి వారి అడిగిన సమస్యలు పరిష్కారం చేశారు. ఈ 100 రోజుల్లో 2 సార్లు అసెంబ్లీ సమావేశాలు పెట్టినాం. ఒక్క రోజన్నా మీ నాయకుడు, మీ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వచ్చి ప్రజల గురించి, ప్రజల సమస్యలపై మాట్లాడిండా? మనోధైర్యం కోల్పోయిన కేసీఆర్ చూసిన తర్వాత ఎందుకుంటున్నా ఏమంటే నీ ఎమ్మెల్యేలు అంటున్నాం. ఓడిపోయినా ప్రజల పక్షాన్ని నిలబడతాని చెప్పి నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యపై గలవెత్తితే మీ శాసనసభ్యులు నీపై ఒక నమ్మకం ఉంటుండే. ఎప్పుడైతే ఫామ్ హౌస్ కు ఇంటికే పరిమితమైనటువంటి వాళ్ళ నాయకుడి యొక్క వైఖరిని చూసి వారు ప్రజాసేవలో ముందుకు పోవాలంటే ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ సరైన వేదిక అని చెప్పని ఈరోజు వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీలను కాపాడుకోలేకపోతున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోతున్నారు. ఓ మాజీ ముఖ్యమంత్రి హోదాలో, వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో బావబామర్దులు ఓ వైపు కేటీఆర్, హరీష్ పోతున్నా ఆయా నియోజకవర్గంలో ఎంపీలు మీకు ముఖం చాటేస్తున్నారు, ఎమ్మెల్యేలు ముఖం చాటేస్తున్నారు, ఎంపీగా పోటీ చేయడానికి కోరు ముందుకు వస్తలేరు. ఈ ఫ్రస్ట్రేషన్లో వినోదరావు గారు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతున్నారు. ఈ శుద్ధ పూస మాటలు ఆనాడు ఎందుకు మాట్లాడలేమంటున్నాం.
ఇది తప్పు అని ఎందుకని అంటున్నావు? ఈ రోజు రాజ్యాంగం పట్ల గొప్పలుగా మాట్లాడుతున్నావు. మీరు స్వతహాగా అడ్వకేట్. ఆనాడు ఎందుకు కేసీఆర్ కుటుంబాన్ని మీరు తప్పు పట్టలేదని అడుగుతా ఉన్నా. ఈరోజు మేము ఎవరిని కూడా ప్రలోభాలకు గురి చేస్తలేం. వారు మా ఈ రాష్ట్రంలో చేపడుతున్నటువంటి 6 గ్యారంటీలకు సంబంధించిన అమలు గాని, ప్రజా సంక్షేమ తీరు గాని, ఈరోజు ప్రగతి భవన్లోకి పేద ప్రజలు వస్తున్నారు, సచివాలయంలోకి ప్రతి ఒక్కరు వచ్చి తమ సమస్య పరిష్కారం చేసుకుంటారు. అసలు మీ కాలంలో ఎవరైనా సెక్రటరీ రానిచ్చారా? ప్రగతి భవన్ రానిచ్చారా? మీ మహమ్మద్ అలీ గారు ఏదైతే గౌరవ హోమ్ మినిస్టర్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వలేరు. గద్దరన్న వస్తే 3 గంటలు ఎండలు కూర్చుని పెట్టారు. సచివాలయంలోకి సీతక్కస్తే రానిలేరు, రేవంత్ రెడ్డి గారు వస్తే రానిలేరు, మాకు చోటు లేదని చెప్పని ఈరోజు మాట్లాడుతున్న మాటలను ఒకసారి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని తీవ్రంగా తప్పుపడుతూ.